సమాజంలో రోజురోజుకీ భార్యాబాధితులు ఎక్కువైపోతున్నారు. భార్యలు పెట్టే వేధింపులు భరించలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఇటీవల ఇలాంటి ఘటనలు తరచూ చూస్తున్నాం. తాజాగా అలాంటి ఘటనే మరొకటి ఒడిశాలో జరిగింది. ఒడిశాకు చెందిన ఓ వ్యక్తి భార్యా వేధింపులు తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నాడు. తన భార్య వేధింపులు తట్టుకోలేక ఈ చర్యకు పాల్పడుతున్నట్టు తన బాధను వీడియోలో వెల్లడించారు. ఒడిశాలోని ఖుర్దాలో కదులుతున్న రైలు ముందు దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. బాధితుడిని కుంపర్ బస్తాకు చెందిన రామచంద్ర బర్జేనాగా గుర్తించారు. ఆత్మహత్యకు ముందు సెల్ఫీ వీడియో తీసుకున్నాడు. అందులో తన పేరు రామచంద్ర బర్జేనా అని, తాను కుంపర్ బస్తాలో నివసిస్తానని తెలిపాడు. తన భార్య కారణంగా తాను ఆత్మహత్య చేసుకుంటున్నానని వివరించాడు. గత కొన్ని సంవత్సరాలుగా రూపాలి తనను మానసికంగా వేధించడమే కాకుండా ఇంట్లో తరచూ గొడవలు పెడుతోందని తీవ్ర భావోద్వేగంతో చెప్పాడు. విడాకులు ఇస్తానని తనను తన కుటుంబాన్ని బెదిరిస్తుందని వెల్లడించారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రామచంద్ర రూపాలిని వివాహం చేసుకున్నాడని, వీరికి ఒక కుమార్తె కూడా ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఈ సంఘటన తర్వాత రామచంద్ర తల్లిదండ్రులు రూపాలి, ఆమె కుటుంబం తమ కొడుకు ఆత్మహత్య చేసుకునేందుకు కారణమయ్యారని ఫిర్యాదు చేశారు. తన కోడలు పదే పదే తన పుట్టింటికి వెళ్లేదని, అడ్డు చెబితే తిట్టేదని రామచంద్ర తల్లి ఆరోపించింది. పెళ్లికి అయ్యే మొత్తం ఖర్చును కూడా తమ కుటుంబమే భరించిందని, రూపాలి కుటుంబానికి ఇరవై లక్షలు అప్పుగా కూడా ఇచ్చి ఆదుకున్నామని చెప్పింది. వారి పెళ్లి జరిగి రెండేళ్లు మాత్రమే అయిందని, అప్పటి నుంచి తన కొడుకును కోడలు చిత్రహింసలు పెడుతూనే ఉందని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.